దేవుడు ప్రేమై ఉన్నాడు. ఆయనే మొదటిగా మనల్ని ప్రేమించాడు. మనం ఏమై ఉన్నామని ప్రేమించాడు? ఒక్క మాటలో చెప్పాలంటే అందరము పాపం చేసి దేవుడు మహిమ పొందలేని స్థితిలోకి వచ్చేసాం. నిత్యనాశనంలోకి పోయేటటువంటి ఆ పాతాళపు మార్గంలో తెలియకుండానే గుడ్డివారి మాదిరిగా కొనసాగిపోతున్నాం. అయితే దేవుడు తన కనికరము చొప్పున మనలను ఆ గురుడితనం నుంచి తప్పించి ఆత్మనేత్రమును తెరిచి ఒక అవగాహనలోనికి మనల్ని తీసుకొచ్చి గొప్ప రక్షణ మనకి అనుగ్రహించాడు. సో దేవుడు మొదటగా మనల్ని యోగ్యత లేనటువంటి నిన్ను నన్ను ప్రేమించాడు. ఆ ప్రేమను కేవలం మాటతో చెప్పి ఊరుకోకుండా క్రియ ద్వారా చూపించాడు. ఆ ప్రేమను ఒక చర్య ద్వారా రుజువుపరుచుకున్నాడు. మనం కూడా దేవుణ్ణి ప్రేమించాలి. ప్రభు యేసు తండ్రిని ప్రేమించాడు. సో పాట పాడటం గతంలో అనుకుంటాం కదా, ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాను అని పాట పాడినా, ప్రార్థనలో పదే పదే చెప్పినా నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నానండి అంటూ సాక్ష్యములో పలికినా అది కొంతవరకే. ఆ ప్రేమ క్రియలో కనపడాలి. ఆ ప్రేమ మన అనుదిన వ్యవహార శైలిలో కనపడాలి. ఆ ప్రేమ మన భక్తి జీవితంలో కనపడాలి, రుజువుపరచాలి. లోకానిక అవును, దేవునిక అవును. Praise the lord, hallelujah.